Welcome to View Point. టమాటా తర్వాత చాలా మంది ఇళ్లలో ఎక్కువగా వాడేది ఉల్లిపాయ. ఏదైనా కూరలో ఉల్లిపాయను జోడించడం వల్ల దాని రుచి పెరగడమే కాకుండా గ్రేవీ చిక్కగా మారుతుంది. ఇక ఏ సాలడ్ అయినా సరే ఉల్లిపాయ ఉండాల్సిందే. ఉల్లిపాయను పచ్చిగా లేదా ఉడికించి తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. ఉల్లిపాయలో పొటాషియం, కార్బోహైడ్రేట్లు, sodium, vitamin C, B6, D, calcium, magnesium, iron వంటి ఎన్నో పోషకాలు ఉన్నాయి. సాధారణంగా ఉల్లిపాయల్ని కట్ చేసేటప్పుడు దాని లోపలి తొక్క లేదా భాగంలో నల్లటి మచ్చలు మనం చూసే ఉంటాం. చాలా మంది వాటిని తీసివేసి లేదా నీళ్ళలో కడిగి వాడుతూ ఉంటారు. ఇంతకీ ఈ నల్ల మచ్చలు ఏంటి? ఇలా ఉల్లిపాయలు తింటే ఏమవుతుంది? ఇప్పుడు తెలుసుకుందాం. మార్కెట్ నుంచి మన ఇంటికి ఉల్లిపాయలు తీసుకొచ్చినప్పుడు చాలాసార్లు ఉల్లిపాయలో నల్లటి పొర కనిపిస్తోంది. సాధారణంగా ఈ పొర తొక్క లోపల కనిపిస్తోంది. మనం సాధారణంగా దీనిని ఏదో దుమ్ముగా భావిస్తాం, కానీ ఇది నల్లటి ఫంగస్. కొన్నిసార్లు బంగాళాదుంపలు కుళ్ళినప్పుడు వాటిలో కూడా నల్లటి ఫంగస్ కనిపిస్తోంది. ఇది వంటగదిలోని తేమతో కూడిన వస్తువుల్లో కూడా కనిపిస్తోంది. దీని కారణంగా అనేక వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇలాంటి ఉల్లిపాయలు తినడం వల్ల కలిగే నష్టాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బ్లాక్ ఫంగస్ ఉన్న ఉల్లిపాయలు తినడం వల్ల అది మన రోగనిరోధక శక్తిపై ప్రభావం చూపిస్తోంది. దీంతో అనేక వ్యాధుల బారిన పడే ప్రమాదం ఉంది. ఇప్పటికే తక్కువ రోగనిరోధక శక్తి ఉన్నవారు ఈ ఉల్లిపాయల జోలికి పోకూడదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇది వీరిపై ఎక్కువ ప్రభావం చూపిస్తోంది. ఈ బ్లాక్ ఫంగస్ ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉన్నవారిని వేగంగా లక్ష్యంగా చేసుకొని రోగాలకు కారణమవుతోంది. నల్లటి మచ్చలు ఉన్న ఉల్లిపాయలు తినడం వల్ల మ్యూకార్ మైకోసిస్ వచ్చే ప్రమాదం పెరుగుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇది ఒక రకమైన ఫంగల్ ఇన్ఫెక్షన్. ఈ ఇన్ఫెక్షన్ చాలా హాని కలిగిస్తోంది. వివిధ అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. అందుకే ఇలాంటి ఉల్లిపాయల్ని తినకపోవడమే మేలు.